అలసిన జీవులు మున్సిపాలిటీ కార్మికులు, వాడావాడల్లో వెలగని వీధి దీపాలు.
అలసిన జీవులు మున్సిపాలిటీ కార్మికులు, వాడావాడల్లో వెలగని వీధి దీపాలు.
నేతలెందరూ మారిన గాని రాత మారలేదు, గీత మారలేదు.
నేతలెందరో మారిన గాని రాత మారలేదు, గీత మారలేదు.
అలసిన జీవులు మున్సిపాలిటీ కార్మికులు, వాడావాడల్లో వెలగని వీధి దీపాలు.
అలసిన జీవులు మున్సిపాలిటీ కార్మికులు, వాడావాడల్లో వెలగని వీధి దీపాలు.
సాలిసాలని నిద్రతో మీరు అర్ధరాత్రి లేతరే అన్నా,
అర్ధరాత్రి లేతరే అన్నా,
పాలు దాగే పసి పిల్లలు ఎడవంగా కలంతా అడ్డ మీదికి పోతారు.
అక్కలంతా అడ్డ మీదికి పోతారు.
హాజిరి తీసుకొని ఆదర బాదర వాడలల్లా మీరు పోతారే అక్క.
వాడలల్లా మీరు పోతారే అక్క,
ఊరులెవ్వక ముందే బాజారులన్నీ శుభ్రంగా ఊడ్చి సాపు చేస్తారు.
శుభ్రంగా ఊడ్చి సాపు చేస్తారు.
ఊపిరితిత్తుల్లా దుమ్ము ధూళి నిండంగా వాడావాడలు మీరు ఊడుస్తా ఉంటారు.
అలసిన జీవులు మున్సిపాలిటీ కార్మికులు, వాడావాడల్లో వెలగని వీధి దీపాలు.
పారసేత వట్టి మురిగిన మొర్లు తీస్తారు, అంతా సాపు చేస్తారు.
తీస్తారు అంతా సాపు చేస్తారు,
సెడు వాసన రంగ సెత్త కుండీలు చేతులతోని ఎత్తిపోతారు.
చేతులతోని ఎత్తిపోస్తారు.
గబ్బు వాసన రంగ సెత్తను ఎత్తి ట్రాక్టారు డబ్బాల నింపుతా ఉంటారు.
ట్రాక్టరు డబ్బాల నింపుతా ఉంటారు,
ముక్కుల నోటిల మురుగు వాసన జొచ్చి సెక్కరచ్చి మీరు గక్కుతూ ఉంటారు.
చక్కరచ్చి మీరు కక్కుతూ ఉంటారు.
పందులు కుక్కలే మీకు దోస్తులయ్యనా, చెత్తా కుప్పలే మీకు ఆస్తులయ్యనా.
అలసిన జీవులు మున్సిపాలిటీ కార్మికులు, వాడావాడల్లో వెలగని వీధి దీపాలు.
పురుగులు వడ్డా పందుల కుక్కల బస్టాండులో అనాథ శవాలను,
బస్టాండులో అనాథ శవాలను,
ఈగలు ఆలంగ పురుగులు మెస్లంగ కన్న బిడ్డల తీరు ఎత్తుకపోతారు.
కన్న బిడ్డల తీరు ఎత్తుకపోతారు.
ఇంటి ముంగట పంది చచ్చిందంటే గేటు తీసుకొని బయటి కన్నారు,
గేటు తీసుకొని బయటికన్నారారు.
సెల్లు తీసి సెవ్వు కాడ పెడతాడు, ఆఫీసుకు జల్ది ఫోను చేస్తాడు.
ఆఫీస్ పూజల్ని ఫోను చేస్తాడు.
సచ్చిపోయిన పందులా కుక్కల తీసి వేస్తారు, సాయి దాగుతానంటే ఒక్క రూపాయి ఇయ్యరు.
అలసిన జీవులు మున్సిపాలిటీ కార్మికులు, వాడావాడల్లో వెలగని వీధి దీపాలు.
ఈ సంవత్సరము అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క జాతర అంగరంగ వైభవంగా మరియు చారిత్రాత్మకంగా ఆచార సాంప్రదాయబద్ధంగా నిర్వహించడంలో కీలక అమోఘమైనటువంటి అమూల్యమైనటువంటి పాత్ర వహించినటువంటి వెంకటగిరి పారిశుధ్య కార్మికులకు, అంటే వెంకటగిరి పారిశుధ్య కార్మికులు అంటేనే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే వెంకటగిరిలో అసలైనటువంటి ప్రముఖులు, వాస్తవ రూపమైనటువంటి ప్రముఖులు ఈ యొక్క వెంకటగిరి పారిశుధ్య కార్మికులని నా దృష్టిలో they are the real legendary persons in our young entire Venkatagiri. కాబట్టి అటువంటి అంటే అటువంటి శ్రమ, కృషి, పట్టుదల ఉన్నటువంటి వెంకటగిరి పారిశుధ్య కార్మికులకు ఈరోజు అనగా ఆదివారం జాతర అయినటువంటి అంటే జాతర చాలా అంగరంగ వైభవంగా జరగటం జరగ జరిగిన సందర్భంగా ఈ యొక్క పారిశుధ్య కార్మికులు చేసినటువంటి అహర్నిశ కృషి ఫలితంగా వాళ్ళ యొక్క సేవలను నేను గుర్తించి గౌరవించి ఈరోజు అందరు వారికి అందరికి కూడా ఆదివారము కాలాష్టమి శుభ సందర్భంగా కాళీమాత కాలభైరవుని యొక్క ఆదేశానుసారము ఆ యొక్క వెంకటగిరి పారిశుధ్య కార్మికులకు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షంతో ఆమె యొక్క ఆదేశానుసారము వాళ్ళకందరికీ కూడా ఈరోజు రెయిన్ కోట్స్ని బహుమానంగా అంటే కాంప్లిమెంటరీగా నేను ప్రదానం చేయటము జరిగింది. నేను అంటే నా యొక్క Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో. ఎందుచేతనంటే వెంకటగిరి పారిశుధ్య కార్మికులు ప్రతి సంవత్సరము కూడా వెంకటగిరి పోలేరమ్మ తల్లి జాతర నిర్వహించడంలో అమోఘ అమోఘమైనటువంటి కీలకమైనటువంటి నిస్వార్థపూరితమైనటువంటి బుద్ధితో సేవలు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క పర్యావరణాన్ని అంతా కూడా పరిశుద్ధి చేస్తున్నారు. ఎందుచేతనంటే ఈ యొక్క జాతరలో డంపింగ్ అంటే వ్యర్థాలు ఎక్కువైపోయి ఈ యొక్క పర్యావరణంలో ఉన్నటువంటి గాలి మరియు భూమి అంతా కూడా ఆ పొల్యూట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి వెంట వెను వెంటనే వాళ్ళు స్పందించి ఆ యొక్క జాతరలో డంప్ అయినటువంటి ఆ యొక్క వ్యర్థాలన్నింటినీ కూడా వాళ్ళు జాతర అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా రేయింబవళ్ళు వాన పడుతున్నా కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని కూడా విస్మరించి, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా విస్మరించి, ప్రజల యొక్క శ్రేయస్సే వాళ్ళ యొక్క శ్రేయస్సుగా, ప్రజల యొక్క ఆరోగ్యమే వారి యొక్క ఆరోగ్య సంరక్షణగా, చిన్నపిల్లల యొక్క ఆరోగ్య సంరక్షణ వారి యొక్క ఆరోగ్య సంరక్షణగా భావించి నిస్వార్థ పూరితమైనటువంటి భక్తితో సేవ చేస్తున్నారు ఈ యొక్క మున్సిపల్ పారిశుధ్య కార్మికులు. కాబట్టి ఈ యొక్క మున్సిపల్ పారిశుధ్య కార్మికులు వెంకటగిరి చరిత్రలో, వెంకటగిరి జాతర జరుగుతున్నంత వరకు కూడా చరిత్రలో చారిత్రాత్మకంగా నిలిచిపోయే వ్యక్తులు వెంకటగిరిలో ఎవరైనా ఉన్నారు అంటే అది నా దృష్టిలో మాత్రము ఈ యొక్క పారిశుధ్య కార్మికులే. కాబట్టి అటువంటి పారిశుధ్య కార్మికులు వారి యొక్క కుటుంబాలు అందరూ కూడా అష్ట ఆయురారోగ్యాలతో తొలతూగాలని, వాళ్ళ యొక్క పిల్లలందరూ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి మంచి ఉన్నత స్థానంలో ఉద్యోగాలు కూడా సాధించాలని కూడా నేను ఆశిస్తున్నాను. ఆ యొక్క మున్సిపల్ పారిశుధ్య కార్మికుల పిల్లలకు కూడా నా వంతు అంటే చదువుకునే విషయంలో, విద్యా విషయంలో నా వంతు వారికి కూడా ఆర్థిక రూపేణా సహాయ సహకారాలు అందిస్తానని కూడా వాళ్ళకి నా యొక్క మోరల్ అంటే నైతిక బా సపోర్టు ఎప్పుడు కూడా వాళ్ళకి ఉంటుందని కూడా నేను విన్నవించుకుంటున్నాను. కాబట్టి ఈ సంవత్సరము వెంకటగిరి జాతర నిర్విఘ్నంగా, నిర్విరామంగా మరియు నభూతో నా భవిష్యత్ అనే విధంగా జరిగిన శుభ సందర్భంగా ఆ యొక్క జాతరలో అమోఘమైనటువంటి కీలక పాత్ర వహించినటువంటి వెంకటగిరి పారిశుధ్య కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.